నా పేరు peer Ahmed Khan, executive engineer, Jangareddygudem. మరి ఈనాడు మా యొక్క విద్యుత్ ఎంప్లాయీస్కి ఉచిత మెడికల్ క్యాంపు పెట్టాలనేటువంటి సంకల్పంతో గౌరవనీయులైనటువంటి మా ఎస్సీ గారు పి సాల్మన్ రాజు గారి యొక్క నేతృత్వంలో ఈనాడు ఏలూరు సర్కిల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ సుమారు ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడ అటెండ్ అవడం అన్నది జరిగింది. ఈ మెడికల్ క్యాంప్లో మెయిన్గా ఈ యొక్క ఈ క్యాన్సర్ టెస్ట్ గురించి అల్ట్రాసౌండ్ అండ్ మెమోగ్రఫీ చూడడానికి ఎక్విప్మెంట్ మనకి జిఎస్ఎల్ హాస్పిటల్ నుంచి వచ్చింది. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్లయితేనే మనం ఏదన్నా కానీ మన యొక్క విద్యుత్ ధర్మాన్ని మనం నిర్వ నిర్వహించడం అన్నది జరుగుతుంది.
అవసరం
అందువలన ఈ యొక్క ఎంప్లాయీస్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి వచ్చి ఈ టెస్ట్లో చేయించుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్న ఉద్దేశంతో మా ఎస్సీ గారు ఇది చక్కగా ప్లాన్ చేయడం అన్నది జరిగింది. దాని తదనుసారంగా మరి అందరూ ఎంప్లాయీస్ వచ్చారు. ఈ కార్యక్రమం అన్నది చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం. అందువల్ల అందరూ కూడా వచ్చినందుకు మా ఎంప్లాయీస్ అందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ యొక్క క్యాంప్ నిర్వహించినందుకు జిఎస్ఎల్ హాస్పిటల్ వాళ్ళకు కూడా మా యొక్క ఈపీడీసీఎల్ తరపున ధన్యవాదాలు.
కాదు సార్, ఇది జిల్లా జిల్లా నుంచి వచ్చారా ఏలూరు వరకా ప్రజలందరికీ?
జిల్లా ఏలూరు జిల్లా
ఓన్లీ ఎంప్లాయీస్కైనా ప్రజలకు?
విద్యుత్ ఎంప్లాయీస్ ఉమ్మడి.
తురగా రామకృష్ణ అండి. నేను విద్యుత్ జేఏసీ నాయకుడిగా పనిచేస్తున్నాను. మీకు తెలుసు, విద్యుత్ ఉద్యోగులు ఎంతో పని ఒత్తిడితో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మరి ఎమర్జెన్సీ సర్వీసెస్గా ఎండైనా వానైనా మరి ఎటువంటి పరిస్థితుల్లో అయినా కష్టపడి పనిచేయటం జరుగుతుంది విద్యుత్ వినియోగదారులకి సేవలు అందించడంలో. మరి దీనిలో భాగంగా ఈ సేవలు అందించడంలో ఈ పని ఒత్తిడిలో ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయటం చాలా చోట్ల జరుగుతూ ఉంటుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మా గౌరవ ఎస్సీ గారు సాల్మన్ రాజు గారు మరి ఎంప్లాయీస్కి ఆరోగ్యరీత్యా కూడా బాగుంటేనే వినియోగదారులకి సరైన సౌకర్యాలు, మెరుగైన సేవలు అందించడం జరుగుతుందన్న ఉద్దేశంతో మరి ఈ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనిలో దరిమిలా మరి క్యాన్సర్ అనేది ఇప్పుడు చాలా మహమ్మారిగా ఉండటం జరుగుతోంది. సడన్గా రావటం, వితిన్ మంత్స్లో డెడ్ అయ్యే పరిస్థితి కూడా ఉద్యోగ చాలామంది జరుగుతూ ఉంది. మరి దీన్ని నివారించడం కోసం ముందస్తుగా మరి క్యాన్సర్ ఉందా లేదా అని తెలుసుకోవటానికి, దాని నివారణకే ముందు జాగ్రత్తగా ఉంటారని ఉద్దేశంతో, సదుద్దేశంతో మరి ఎస్సీ గారు ఇది క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని మీద దీనికి ఉమ్మడి జిల్లా నుంచి సుమారుగా ఓ మూడు మూడు నాలుగు వందల మంది ఉద్యోగులు, వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మహిళా ఉద్యోగులకి ఈ క్యాంప్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి దీంట్లో మరి అన్ని టెస్టులు చేసుకుని ముందస్తు క్యాన్సర్ నివారణకే మరి అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశంతో చేశారు. మరి ఈ క్యాంపు నిర్వహించడానికి ఇక్కడ ఈ ఆఫీసర్స్ క్లబ్బు మరి సెక్రటరీ గారు కూడా కృష్ణారావు గారు, ఎంవి కృష్ణారావు గారు, ఆయన కూడా ఈ ప్లేస్ ఇవ్వటం వల్ల ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మరి దీనికి మా ఈపీడీసీఎల్ ఉద్యోగుల తరఫున మా సర్కిల్ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇదే ఫస్ట్ టైం సార్, గతంలో ఎప్పుడన్నా పెట్టారు?
Thank you. అంటే క్యాన్సర్కి సంబంధించి ఇదే ఫస్ట్ టైం అండి. గతంలో కూడా వివిధ మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున అంటే అంతకుముందు ఏదో బ్లడ్ టెస్ట్లు అలాగే చేయించారు తప్ప ఈ మెమోగ్రఫీ అవనివ్వండి, మీ స్కానింగ్ అవనివ్వండి, అల్ట్రాసౌండ్ స్కానింగ్ అవనివ్వండి, ఇలాగా ఇంత ఎక్విప్మెంట్తో చేయించడం ఇదే మొదటిసారి. సో సుమారుగా ఇప్పటికి వరకు ఒక మూడు వందలు పైన అందరూ కూడా నోట్ చేసుకున్నారు.
సుమారు ఎంతమంది వినియోగించుకున్నారు?
ఒక్కొక్కళ్ళు స్క్రీనింగ్ అవుతుంది. ఇప్పటికే ఒక పెన్షనర్స్ కూడా వాళ్ళు మేము ఒక ఈ సౌకర్యాన్ని కల్పించాం. పెన్షనర్స్ కూడా ఉపయోగించుకుంటున్నారు ఉద్యోగులతో పాటు.
Thank you.